Army, I love you, I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చప్ప.
ఏదో తేడాగా ఉందండి.
It's a boy thing.
నేనొక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే.
చేస్తే స్టైల్ గా ఉంది, మీరు చేస్తే కామెడీగా ఉంది సార్.
నీ మొహం ఆడింగి మొహం నీది.
స్టైలిష్ స్టార్ నుంచి ఇంక నువ్వు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలి, ఇంకా నువ్వు icon star, your the icon star అన్నాడు. Thank you so much darling.
అది ఆయన పెట్టుకున్నాడు, అది మనం పెట్టింది కాదు.
ఇప్పుడు ప్రిన్సిపల్ దగ్గర మినిమం సర్టిఫికెట్ కూడా తీసుకోవడం మేము ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి మెడల్ తీసుకుంటాను అనుకున్నావా?
అన్నా
ఇది మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
ఒక సినిమా హీరో ఒక సినిమా పోతే నేను చాలా ఆనందిస్తున్నాను. ఆయన నన్ను పిలిచి అడిగారు, ఎందుకు అలా ఆనందిస్తున్నావు? నేను కాదా పోయింది, నాకు ఆ హీరో సినిమా పోవాలని కోరుకున్నాను, పోయింది అని నేను అనుకున్నాను. అంటే అన్నారు తప్పురా పాప వాళ్ళు కూడా ఫెయిల్ వాళ్ళు చాలా మంది ఉంటారు. నేను అన్నా బాబాయ్ నువ్వు అన్ని చాలా క్లాస్గా మాట్లాడుతావు బాబాయ్, నాకు ఎక్కదాను.
అతని బిహేవియర్ ప్యాటర్న్ ఎనీ సైకియాట్రిస్ట్కి చూపిస్తే మానసిక అనారోగ్యం అయితే ఉందని చెప్తారు.
నువ్వు చేయింది నేను చేయలేను, విజయ్ చేయగలను నేను చేయలేను, నేను చేయింది విజయ్ చేయగలను, నేను చేయింది నువ్వు చేయలేవు.
ఏంటి?
మీ హార్డ్ కోర్ ఫ్యాన్, మీ హార్డ్ కోర్ ఫ్యాన్ విజయవాడ కుర్రోడు ఇలా కోస్తే ఎల్లో బ్లడ్ వస్తుంది.
అదెలాగా? How it is possible?
Best actor కింద నేషనల్ అవార్డు ఎవరికి వచ్చిందని చెక్ చేస్తే ఒక్క తెలుగు పేరు కూడా లేదు. నా మనసులో బాగా ఉండిపోయింది. ఇది నేను రౌండప్ చేసి దీన్ని కొట్టాలి, దీన్ని కొట్టాలి.
action ఇష్టమా, రొమాన్స్ ఇష్టమా?
సార్ ఎవరు వినట్లేదు కదా, తొక్కలా action సార్.
ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్రేసింది.